రాజలాంఛనము, రాజదండము. ఇందులో విశ్వక్సేనుణ్ణి ఆవాహన చేశారు. రాజాహి ధర్మేణ హి పాలయిత్వా మహామతిర్దండధర ప్రజానామంటూ రామచంద్రమూర్తి ఆనాడు భరతుడికి ఉపదేశిస్తాడు. రాజనేవాడు దండాన్ని ధరించి న్యాయబద్ధంగా పరిపాలన చేసినట్లయితే అతను గొప్పని కీర్తిని పొంది స్వర్గాన్ని పొందుతాడు అంటాడు. అటువంటి గొప్పనైనటువంటి దండాన్ని రాజు కాబోయే రామచంద్రమూర్తికి సమర్పిస్తూ ఉన్నారు.
ఓం సామ్రాజ్యం
భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరం రాజ్యం మహారాజ్యమాధిపత్యమయం.
జయ బోలో రామభద్ర భగవాన్ కీ
జై.
భగవతే శ్రీరామభద్రాయ రాజదండం సమర్పయామి. హిరణ్యవర్ణ ఇతి మంత్రేణ భగవతే శ్రీ వైకుంఠరామాయ రాజముద్రికాం సమర్పయామి.
తర్వాత సమర్పించబోయే రాజలాంఛనం రాజముద్రిక. మనకి సంస్కృతంలో అంగుళీయకము, ముద్రిక అని రెండే పేర్లు ఉన్నాయి ఉంగరానికి. మనమంతా పెట్టుకునేది ఉంగరం అంటారు, అంగుళీయకము. కానీ రాజులు ధరించేటువంటి దానికే రాజముద్రిక అని పేరు. రాజు యొక్క పేరు ఆ ముద్రిక పైన, ఆ ఉంగరం పైన ఉంటుంది. మనం గవర్నర్ గారు ఎలా అయితే స్టాంప్ వేస్తే జీవో పాస్ అవుతుందో ఆ విధంగా రాజు చేసినటువంటి శాసనం చెల్లుబాటు కావాలయ్యా అంటే అది ప్రధానం కాబట్టి దాన్ని సమర్పించబోతూ ఉన్నారు రామచంద్రమూర్తికి లక్ష్మీదేవిని ఆవాహన చేసినటువంటి ఆ ముద్రికని. మనకి రాజ్యలక్ష్మి అని చెప్పి అంటారు. అటువంటి ముద్రికని సమర్పిస్తూ ఉన్నారు.
ఓం హిరణ్యవర్ణాం
హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మఆవహ.
ఓం హిరణ్యవర్ణాం
హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో
జయ బోలో వైకుంఠ రామ భగవాన్ కీ
జయ.
అతః భగవతే శ్రీ వైకుంఠరామాయ రాజముద్రికాం సమర్పయామి. నీలాసూక్తేన భగవతే శ్రీ భద్రాద్రిరామాయ సువర్ణ ఆభరణాన్ సమర్పయామి.
తరువాత రామదాసు గారు చేయించినటువంటి చారిత్రక ప్రసిద్ధమైనటువంటి ఆభరణాలు పచ్చల పతకము, రామమాడ, చింతాకు పతకమని వరుసగా స్వామివారికి, అమ్మవారికి, అలాగే సీతామహాలక్ష్మికి కూడా సమర్పిస్తారు. అందుగా ముందుగా సమర్పించబడేది పచ్చల పతకము. ఈ పచ్చల పతకము మనకి బుధుడు అధిపతి పచ్చకి, బుధగ్రహ శాంతి కోసం చేస్తారు. నా విష్ణు పృథ్వీపతి అన్నట్లుగా అలాగా విష్ణువు అంశలేందే రాజు కాదు అనేటువంటి దాన్ని చెబుతుంది మనకి. అటువంటి దాన్ని ప్రతీకగా ఉన్నటువంటి పచ్చల పతకాన్ని స్వామివారికి ఇప్పుడు సమర్పించబోతూ ఉన్నారు.
ఓం నీలాం
దేవీగుం శరణమహం ప్రపద్యే సురసే నమః.
స్తోమత్రయస్త్రిగం
భువనస్య పత్ని వివస్వత్వాదే
ఘృతవతే
ఆధిపత్యే పయస్వతేరంజానో అస్తు. ధ్రువాదిశాం విష్ణుపత్న్యఘోరాస్యేషామనోదా
బృహస్పతిర్మాత
పరశ్వోత్తవాయుస్సంధువానావాత అభినో గృణాతు. దివో ధరుణః పృథివ్యా అస్యేషానా జగతో విష్ణుపత్ని.
జయ బోలో భద్రాచల రామచంద్ర భగవాన్ की.
తర్వాత సమర్పించబోయేటువంటి మరో లాంఛనము చింతాకు పతకము. సీతమ్మకు చేయిస్తి చింతాకు పతకము అని చెప్పినట్టుగా ఇందులో కెంపులు కనబడుతుంటాయి మనకి. కెంపులు ఎవరి గ్రహానికి శాంతి కోసం ధరిస్తారయ్యా అంటే రవిగ్రహ శాంతి కోసం ధరిస్తారు. అమ్మవారి నక్షత్రం ఏదయ్యా అంటే ఉత్తరా నక్షత్రము. అటువంటి హారాన్ని అమ్మవారికి సమర్పించడం విశేషము.
ఓం నీలాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే స్తోమత్రయస్త్రిగం
తాం హరిణీం నరజదస్వినాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. నీలాం దేవీగుం శరణమహం ప్రపద్యే సుతరసి తరసేన
నమః.
త్రయస్త్రిగుంషే భువనస్య పత్ని వివస్వద్వాదే అభినో గృణాహి.
ఘృతవతి సకలాధిపత్యై పయస్వతేరందే అస్తు ధ్రువాదిశ
పయస్వతీరంతిరాశానో అస్తు. ధ్రువాదిశాం విష్ణుపత్న్యఘోరాస్యేషానా సహసో యా మనోతా
బృహస్పతిర్మాతరిస్వంభువానావాత అభినో గృణంతు. భక్త రామదాస వరద గోవింద గో.
రాముడు ఉంటాడన్నదానికి నిదర్శనంగా నిలిచినటువంటి చిహ్నము ఈ రామమాడ. అటువంటి రామమాడని లక్ష్మణస్వామి వారికి సమర్పిస్తూ ఉన్నారు.
మహాదేవ్యై చ విద్మహే శ్రీభూసఖ్యై చ
శ్రీభూసఖ్యై చ ధీమహి తన్నో నీలా ప్రచోదయాత్.
కేశః ప్రచోదయాత్. జయ బోలో రామానుజ స్వామి మహారాజ్ కీ. తతః సుపర్ణోసీతి మంత్రేణ భగవతే శ్రీ ఓంకార రామాయ చామరద్వయం సమర్పయేత్.
తర్వాత సమర్పించబోయేటువంటి రాజలా